Ori Devuda సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది Mithila Palkar. ఈ సినిమాలో మిథిలా అందంతో, క్యూట్ స్మైల్తో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. ఈమె స్మైల్తో అభిమానులను మాత్రం గట్టిగానే సంపాదించి ఈ ముంబై ముద్దుగుమ్మ. ఈ చిన్నదానికి ఫ్యాన్ ఫాలోయింగ్ గట్టిగానే ఉంది. Ori Devuda సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది Mithila Palkar. ఈ సినిమాలో మిథిలా అందంతో, క్యూట్ స్మైల్తో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. ఈమె స్మైల్తో అభిమానులను మాత్రం గట్టిగానే సంపాదించి ఈ ముంబై ముద్దుగుమ్మ. ఈ చిన్నదానికి ఫ్యాన్ ఫాలోయింగ్ గట్టిగానే ఉంది. సినిమా అభిమానులకు కారవాన్, వెబ్ ప్రియులకు Little Things తెలిస్తే Mithila Palkar తెలిసినట్టే. ఆమె నటనకు ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో ఆమె Fashion అంతేమంది ఫాలోవర్స్ ఉన్నారు. సోషల్ మీడియాలో ఈ చిన్నదాని ఫోటోలకు మంచి క్రేజ్ ఉంది. ఇక తెలుగులో చేసింది ఒకే ఒక్క సినిమా అయినా కూడా ఈ బ్యూటీ మంచి క్రేజ్ తెచ్చుకుంది. అంతకు ముందు కట్టి బట్టి మూవీ ద్వారా హిందీ చిత్రసీమలోకి అడుగుపెట్టింది. ఆ సినిమాలోనూ తన నటనతో ప్రేక్షకులను మెప్పించింది ఈ అందాల ముద్దుగుమ్మ. తెలుగులో విశ్వక్సేన్ నటించిన Ori Devuda సినిమాతో పరిచయమయ్యింది. Ori Devuda సినిమా మంచి విజయాన్ని అందుకున్నా ఈ చిన్నదానికి ఆశించిన స్థాయిలో అవకాశాలు రాలేదు. ఇక Netflix web series Little Things తో ఫేమస్ అయింది. ప్రస్తుతం ఆమె Fashion బిజినెస్లో బిజీగా ఉంది. అలాగే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే మిథిలా ఎప్పటికప్పుడు తన ఫోటోలను అప్లోడ్ చేస్తూ నెట్టింట హీట్ పుట్టిస్తుంది. తాజాగా ఈ బ్యూటీ చీరకట్టులో కొన్ని ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. లేటెస్ట్ ఫొటోస్తో మరోసారి కురాళ్లను ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. ఈ ఫోటోలు ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోల్లో తన అందాలతో కుర్రాళ్లకు కరెంట్ షాక్ ఇస్తుంది Mithila Palkar.